తింటున్నా సరే కూర్చున్నా సరే లేస్తున్నా సరే ఏ పని చేస్తున్నా సరే కృష్ణుడు చంపేస్తడము కృష్ణుడు చంపేస్తాడేమో కృష్ణుడు చంపేస్తాడో అనే భావనతో కంసుడు వల్ల అతనికి తొమ్మిదేళ్ల వయసులో ఉన్న కృష్ణుడు ఆయన సంహరించి మోక్షం ఇచ్చాడు మోక్షం ఇచ్చాడు కంసుడు ఎందుకంటే ఆయన కోరుకుని చేసింది నిరంతర ధ్యానం కృష్ణ ధ్యానం శత్రుభావంతోనైనా భగవంతుడిని ధ్యానిస్తే చాలు ఏం పరవాలి తిట్టినా పరవాలా కొట్టినా పర్వాలి ప్రేమించినా పరవాలే ఏం చేసినా ఆయన్ని మంచిత భగవంతుడికి పవిత్రం అపవిత్రం అనేవి ఉండవు ధర్మము అధర్మం కోరిక అకామం అకామం క్రోధం అక్రోధం ఉండవు నీ మనస్సు ఆయన మీద ఉంటే చాలు నువ్వు ఏం చేసినా మంచిది రామదాసే ఉదాహరణ ఎన్నకొంశ తిలక అని మర్యాదగా చాలాసేపు పాడాడు ఒళ్ళు మండిపోయింది దెబ్బలు కొడుతుంటే అనికే హారాలు లెక్కంతా మొత్తం చిట్టా చెప్పాడు ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు చెప్పినట్టు చెప్పాడు మొత్తం లక్ష్మణునకు జీస్తి పచ్చ పచ్చాల పతకము ఆ పతకమునకు బట్టి పదివేల వరగాలు సీతం